లక్ష ఇరవై. ఈయన కొన్నా, ఈయన కొన్నావా?
ఈయన మోపు ఉన్నప్పుడు తెచ్చిన.
ఎన్ని రోజుల టైం ఉంది ఈయన ఈయనకి?
ఈయనకి పది రోజులు టైం పెట్టిండు, ఎనిమిది రోజులకి ఈనింది.
పది రోజులు టైం చెప్తే ఎనిమిది రోజులకి ఈనింది.
ఎనిమిది రోజులకి ఈనింది.
పాలు ఎంత చెప్పినా మళ్ళీ అక్కడ?
పూటకు ఇరవై నాలుగు, రోజుకు ఇరవై నాలుగు లీటర్ చెప్పిండు. మన దగ్గర పూటకు పది. లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలకు కొన్నా ఆవిది. ఎన్ని రోజులైనా కొని?
కొన్ని జనవరి నాలుగో తారీఖు తెచ్చిన, పదకొండో తారీఖు ఈనింది. లక్ష ఇరవై వేలు పడ్డాయి. పూటకు పది లీటర్ ఇస్తుంది.
పూటకు పది.
పూటకు పది. ఆడదూడ ఇగో ఇక్కడ ఉంది.
లేదా ఆడదూడనా? పాలు ఎంత ఎంత కొన్నావు ఇది? ఎంత అంటే
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై. ఈయన కొన్నావా, ఈయన కొన్నావా?
ఈయనేమో పున్నప్పుడు తెచ్చిన.
ఎన్ని రోజుల టైం ఉంది ఈయన ఈయననికి?
ఈయనకి పది రోజులు టైం పెట్టిండు, ఎనిమిది రోజులకే ఈనింది.
పది రోజులు టైం చెప్తే ఎనిమిది రోజులకి ఈనింది.
ఎనిమిది రోజులకి ఈనింది.
పాలు ఎంత చెప్పిన ఆయన మళ్ళీ అక్కడ?
పూటకు ఇరవై నాలుగు, రోజుకు ఇరవై నాలుగు లీటర్ చెప్పిండు. మన దగ్గర పూటకు పది ఇస్తుంది.
అంటే పూట పూటకు పన్నెండు చెప్పిన ఆయన.
పన్నెండు చెప్పిండు, మన దగ్గర పది ఇస్తుంది. మనకు ఇంకా మనము చొప్ప ఏమో అంత లేదు, మనకు చొప్ప అంత లేదు.
సొప్ప అంత లేదా?
ఇప్పుడు చలికాలం కదా, కొంచెం తక్కువైంది. ఇంకో నెల అయితే ఇంకా మనకు చొప్ప వస్తుంది. ఒక్క రోజుకి ఒకటే ట్రప్పు, పొద్దుగల ఒక ట్రప్పు, సాయంత్రం ఒక ట్రప్పు పచ్చి చేస్తాం. ఇక మిగతా టైంలో మొత్తం వరిగడ్డి వేసేస్తాం. ఇక
పొద్దుగాలనే ఓన్లీ పచ్చి.
పొద్దుగాల పాలు తీసేయగానే వట్టి గడ్డి వేస్తాం. వట్టి గడ్డి వేసిన తర్వాత ఇక ఒక తొమ్మిది గంటలకు తర్వాత ఒక ప పదిన్నరకు కుట్టి పోసేస్తాం. కుట్టి తినాక ఒక పన్నెండు గంటల నుంచి ఇక వరిగడ్డి వేసేస్తాం. ఇక వరిగడ్డి మీదనే సాయంత్రం ఇక ఐదు గంటల దాకా, ఐదు గంటల మళ్ళీ బీచ్ దాన దాపిస్తాం.
ఎన్ని ఈత ఆవిది?
ఇది రెండో ఈత, ఆరు పండ్ల మీద ఉంది.
ఆరు పళ్ళు రెండో ఈతనా?
రెండో ఈత.
అంటే నీ దగ్గరికి
ఇప్పుడు నా దగ్గర వచ్చి రెండో ఈత.
రెండో ఈత. లక్ష ఇరవై వేలా ఇది?
లక్ష ఇరవై వేలు. కొంచెం ఇంకా మన దగ్గర పచ్చిగా ఉంటే ఇంకా పెరుగు పాలు పెరిగే అవకాశం ఉంది.
పచ్చి ఉంటే ఇంకా పాలు పెరుగుతాయి.
పాలు పెరుగుతాయి. పూటకు పన్నెండు లీటర్ పైన ఇచ్చే ఆవు కెపాసిటీ ఉంది, హెచ్ఎఫ్ ఉంది, ఇస్తుంది ఆవు. కొంచెం మన దగ్గర కొంత పచ్చి లేక ఇట్లా కొంచెం పూటకు పదే ఇస్తుంది.
పచ్చి మంచి దానా మెయింటైన్ చేస్తే మంచిగా దానా అది కూడా పెడితే.
పూటకు ఐదు కిలోలు దాన పెడుతున్నా. ఇప్పుడు దాన మీదనే కొంచెం పాలు ఇస్తుంది. ఇక మనకు పచ్చి గిట్ట లేవు, ఆవులు గిట్ట కొంచెం ఎక్కువైంది, చొప్ప ఏమో తక్కువైంది.
సొప్ప తక్కువైందా? ఇప్పుడు లక్ష ఇరవై వేలు నీకు ఉన్నావు కదా, నీకు ఎక్కువ పైసలు ఎక్కువ అయినా ఎక్కువ పెట్టినట్టు అనిపించింది ఏమన్నా?
ఒక పదివేలు ఎక్కువ పెట్టవచ్చు అనుకుంటా నా అందాజ కాడికి, ఎక్కువ పెట్టవచ్చు.
పదివేలు ఎక్కువ పెట్టవచ్చు.
ఇక ఆవు నచ్చింది, దానివల్ల నేను తీసుకున్నా. ఒక పదివేలు ఎక్కువ కావచ్చు అనుకుంటా, ఎక్కువ కావచ్చు.
పదివేలు ఎక్కువ అయినాయి అనుకుంటావు. ఏడగొన్నా మార్కెట్లో అన్నా, ఏడగొన్నా ఏమన్నా పోయి?
ఇది మనం షెడ్డు కాడ మనము మహేష్ దగ్గర కొన్నా, ఈడ కట్టాలు ఇంతనే ఉంటుంది, షెడ్డులో కొన్నా.
షెడ్యూలా షెడ్యూల్లో కొన్నావా?
ఆయన గిట గ్యారంటీ చెప్పింది కానీ కొంచెం మన గిట కొంచెం పచ్చి తక్కువ ఉండడం వల్ల ఆయన గిట ఏం చెప్పలేకపోయినా. ఆయన పూటకు పన్నెండు చెప్పిండు, ఇక పది ఇస్తుంది సార్. ఇక అంతకి మన దగ్గర అంత మెయింటెనెన్స్ ఇక అంత పచ్చి లేదు, దానివల్ల కొంచెం పది ఇస్తుంది సార్ ఇక అంతకే అని
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు పంజాబ్, హర్యానా, హర్యానా హర్యానా కాదు ఇది మన ఇది ఏది చింతామణి, పంజాబ్ పోయి కొంటారు కదా.
చింత తెస్తుర్రు వాళ్ళు. కానీ ఆడ పోతే ఒక ఆవుకి పదిహేను వేలు మనకే బెనిఫిట్ అవుతాయి. ఇక వాళ్ళు తెచ్చేటోళ్ళు గిట ఆడ నుంచే తెచ్చి అమ్ముతుర్రు ఈడ. ఇక వాళ్ళు ఆడ పడ్డ రేట్ కంటే ఒక పదిహేను వేలకు ఎక్కువ అమ్ముతుర్రు వీళ్ళు. ఇక మనం పోయి తేవాలి అంటే మనం ఇక జర్నీ ఇది అది మనకు రిస్క్ ఉంటుంది. మనకి ఇక్కడ టైంకి పాలు తీసేటోళ్ళు ఉండరు, అట్లా ప్రాబ్లం అవుతుంది మనకు.
ఇప్పుడు అంటే మా అంటే పది ఇరవై వేలు మనకి ఆవు మీద వాళ్ళు పది ఇరవై వేలు తీసుకుంటారు.
ఆవు ఆవు మీద వాళ్ళు తింటారు. ఇక మనకు ఒక ఆడ ఒక ఎనభై వేలు పడ్డా అనుకో, ఈడ లక్ష పది అట్లా అమ్ముతారు వాళ్ళు. అట్లా మనకు ఆడ పోయి తీసుకుంటే తొంభై వేల పూటకు పది లీటర్ లీటర్ ఇచ్చే ఆవు వస్తుంది
ఆడ పోతే
వస్తుంది పూటకు పది లీటర్ ఇచ్చే ఆవు వస్తుంది.
తొంభై వేల పూట ఆవు వస్తుంది.
ఇక ఒక మూడు వేలు కిరాయి పెట్టుకోగానే మనకు
మరి అదే ఇక్కడ అదే ఇక్కడ తీసుకొచ్చి అమ్మితే వాళ్ళు అదే పది లీటర్ టైంకి పది లీటర్ పాలు ఇచ్చే ఎంత అమ్ముతారు మళ్ళీ?
ఈడ లక్ష ఇరవైకి అమ్ముతారు.
లక్ష ఇరవై ఇరవై వేలు చూసుకు ఇరవై వేలు కమిషన్ చూసుకుంటారు వాళ్ళు.
ఇరవై వేలు కమిషన్ ఎటు పోయి పదిహేను నుంచి ఇరవై వేలు కమిషన్ తీసుకుని అమ్ముతారు వాళ్ళు.
పెట్టి పోయి పదిహేను నుంచి ఇరవై వేలు కమిషన్ తీసుకుని అమ్ముతారు పక్క.
పాల నరాలు మంచిగా ఉంది ఆవుకి.
పాలన్నరలా
మధ్యలో గ్యాప్ గిటా చూడు ఎంత మనకి చేయి కనిపిస్తలేదు. ఇగో పాల నరాలు చేయి ఇగో మన లోపల మధ్యలో గ్యాప్లో పోతుంది చేయి, మంచిది పాలిస్తుంది.
ఇట్లా గ్యాప్ కనిపించద్దు, చేయి కనిపించద్దా ఇట్లా? పో అట్లా ఉంటేనే పాలు ఇస్తుంది అనమాట.
ఇగో ఇది మా చిలక ఇంటి ఆవే, పూటకు తొమ్మిది లీటర్ ఇస్తుంది ఇది.
ఏది ఇంటి ఆవా ఇది? పూటకు తొమ్మిది ఇస్తుంది.
పూటకు తొమ్మిది. అప్పుడు నేను ఐదు సంవత్సరాల కిందట కొన్నా, డెబ్బై ఏడు వేలకు కొన్నా. ఇప్పుడు పూటకు ఇగో సంఖ చూడు, గిన్నె పొదుపు సంఖ, దీని సంఖనే కనిపించదు, ఒక బకెట్ పాలు ఇస్తుంది.
ఇదా అంటే ఎంత ఇస్తాం పూటకు?
పూటకు తొమ్మిది లీటర్ ఇస్తుంది ఇప్పుడు.
ఇదా అంటే ఇన్ని ఇక్కడే ఇనిందా ఇది? కొనుక్కొచ్చినావు
మా దగ్గర ఈనింది.
ఇది ఇదా మీ దగ్గర ఉందా? ఎన్ని రోజులకి ఈనింది?
ఇప్పటికి డిసెంబర్ ఏడో తారీఖు ఈనింది.
ఆయన టైం ఎన్ని రోజులు అయిపోయింది ఈయనకి?
ఇది మనం అప్పుడు తెచ్చింది, ఫస్ట్ పడ్డ తెచ్చిన. ఇప్పుడు ఇది మూడో ఈత ఈనింది, మూడో ఈత.
మూడు అవుతానా ఇది?
నా దగ్గర రెండు ఈతలు, మూడు ఈతలు ఈనింది దీంతో.
ఫస్ట్ ఫస్ట్ తరపా ఇది?
తలుపు చాలా హైట్ ఉండే ఆ తలుపు.
ఫస్ట్ తరపు ఉన్నప్పుడు కొన్నావా ఇది?
తలుపు ఉన్నప్పుడు పోటీ మీద కొన్నా దీనికి డెబ్బై ఏడు వేలు
ఎంత కొన్నావు ఇది పోటీ మీద? డెబ్బై ఐదు వేలు మొత్తం డెబ్బై ఏడు వేలకు పోటీ మీద కొన్నావు.
పోటీ మీద కొన్నా అప్పుడు. రెండు వేలు ఎక్కువ పెట్టినా ఇక మిగతా కంటే నాకు నచ్చింది నావు కొన్నా.
ఇప్పుడు ఎంత ఇస్తుంది ప్రస్తుతం పాలు ఇది?
ఇప్పుడు పూటకు తొమ్మిది లీటర్ ఇస్తుంది. నువ్వు.
వంద లీటర్ పెట్టిన పూటకు వంద లీటర్ తాగుతుంది పాలు, వంద లీటర్ తాగుతుంది,
ఇదా పూట కొంత
నీళ్ళు తాగుతుంది. ఇగో ఇప్పటికే రెండు బకెట్ల అది రెండు ట్రప్పులు నీళ్ళు తాగింది బీడు ద్వారా. మళ్ళీ ఇంకో ట్రప్పు పెట్టు, ఇంకో ట్రప్పు తాగి నీకు రన్నింగ్ ఉంటుంది.
వంద లీటర్లు వేసినా కానీ తాగే కెపాసిటీ ఉంది.
మినిమం నేను దీనికి అరవై లీటర్ పైన పాలు అది నీళ్ళు వేస్తా పూటకు.
ఎన్ని
పూటకు అరవై లీటర్ నీళ్ళు తాపిస్తా పూటకు నీళ్ళు.
పూటకు అరవై లీటర్ నీళ్ళు తాపుతుంది దీనికి. దీని పొట్ట ఉబ్బిందన్న మళ్ళా,
పూట ఇప్పుడు దానిలో నీళ్ళు తాగింది కదా, రెండు మూడు రెండు బకెట్ నార తాగింది, దానివల్ల కొంచెం పూట ఉబ్బింది.
అందుకోసం పొట్ట ఉబ్బింది.
ఈ ఆవు ఏమో ఎనభై ఎనిమిది వేలకు తెచ్చిన, నా దగ్గర రెండో ఈత ఎనిమిది ఇప్పుడు తెచ్చి సంవత్సరం ఏప్రిల్లో తెచ్చిన, మళ్ళీ ఇప్పటికీ రెండు లీటర్ పాలు ఇస్తుంది.
ఎనభై ఎనిమిది వేలకి ఇచ్చిన ఆవిది. ఎన్ని రోజుల క్రితం? ఎన్ని రోజులు అయితే తెచ్చి?
ఎనిమిది నెలల ఇప్పుడు ఇరవై ఐదు తారీఖు వస్తే, జనవరి ఇరవై ఎనిమిది ఇరవై ఐదు తారీఖు వస్తే ఎనిమిది పడుతుంది. ఇంకో రెండు నెలలు అయితే ఇంకో దూడ ఇస్తుంది.
ఇంకా రెండు నెలలు ఇంతది.
ఇంతది పూటకు రెండు లీటర్ పైన ఇస్తుంది.
ఇప్పుడు ఎంత?
ఇప్పుడు పూటకు ఎనిమిది ఇస్తుంది.
ఇప్పుడు ఆ ఇంత ఎంత తీస్తుంది మళ్ళా? పూటకి ఎనిమిది ఇంతే. ఎన్నో ఈత ఇది?
ఇది ఇప్పుడు నా దగ్గర ఇంతే మూడో ఈత.
నీ దగ్గర ఇంతే మూడో ఈత ఇది.
ఇదేమో ఇప్పుడు ఈనింది మూడు రెండో ఈత. ఇప్పుడు మళ్ళీ కట్టింది ఒక వారం రోజులు అవుతుంది ఇన్ని కట్టి, ఈని ఆరు నెలలు అవుతుంది. పూటకి ఎనిమిది లీటర్ పాలిస్తుంది.
ఈయన
ఇప్పటికి ఇప్పుడు ఈని ఇప్పుడు ఏడు ఎనిమిది నెలలు అవుతుంది. ఇప్పుడు పూటకు మూడు లీటర్ నాలుగు లీటర్ ఇస్తుంది.
ఎంతకు చేసినావు ఇది?
అప్పుడు అరవై ఎనిమిది తెచ్చిన,
అరవై ఎనిమిదికి. ఇప్పుడు పూటకి ఎంత? ఎనిమిదా?
ఇప్పుడు పూటకు ఎనిమిది ఇస్తుంది.
పూటకి ఎనిమిది. ఇంకా మంచిగా మెయింటైన్ చేస్తే మన పాలు పెరిగే ఛాన్స్ ఉందా?
మెయింటెనెన్స్ చేస్తే ఇక పెరగచ్చు.
పెరగవచ్చు.